తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఇటీవల కేబినెట్ లో చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని కట్టడి చేయాలన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వ నిర్ణయం. ఆ నిర్ణయంలో భాగంగా కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావాలని చంద్రబాబు నాయుడు ఆదేశించారు. అందుకోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. మంత్రివర్గ ఉపసంఘం ఆధ్వర్యంలో సోషల్ మీడియా కట్టడికి విధి విధానాలు రూపొందిస్తారు. చట్టం రూపంలో సోషల్ మీడియా కట్టడికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉపక్రమించింది. అయితే ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి పలు ప్రశ్నలు రాజకీయ వర్గాల నుంచి సంధిస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ఎన్ని తప్పుడు ప్రచారాలు తెలుగుదేశం పార్టీ చేయలేదు, ఎన్ని తప్పుడు స్టేట్మెంట్లను ఇవ్వలేదు? అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతిపక్షం పైన తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వలేదా? తప్పుడు వార్తలను తమ అనుకూల మీడియాలో ప్రచారం చేయించలేదా? తమ అనుకూల సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ప్రచారం చేయలేదా? ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టడానికి ఎంత అవసరమో అంతగా వ్యతిరేక ప్రచారం చేయలేదా? వ్యక్తిత్వ హననాలకు పాల్పడలేదా? ఆ రోజు తప్పుడు ప్రచారం కానిది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ వారి సోషల్ మీడియా హ్యాండిల్స్ తప్పుడు ప్రచారం చేస్తే తప్పు కాదు. కానీ ప్రతిపక్షం కానీ, ప్రతిపక్ష సానుభూతి పరులు కానీ, ycsrp నాయకులు కానీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తే అది మాత్రం తప్పు అవుతుంది. అది మాత్రమే నియంత్రణ చేయాలి. తెలుగుదేశం పార్టీ ఏం చేసినా, వారి కార్యకర్తలు, వారి నాయకులు ఏం మాట్లాడినా, ఏం ప్రచారం చేసినా, వ్యక్తిత్వ హననాలకు పాల్పడినా, వ్యక్తిగతంగా డ్యామేజ్ చేసినా అది తప్పుడు ప్రచారం కాదు. తెలుగుదేశం పార్టీ పైన, వారి కూటమి ప్రభుత్వం పైన ప్రచారం చేస్తేనే అది తప్పుడు ప్రచారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తప్పుడు ప్రచారం అని ఎలా నిర్ధారిస్తుంది? యూరియా కొరతకు సంబంధించి ప్రధానంగా ycsrp శ్రేణులు, ycsrp నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాదన. యూరియా కొరత ఉందని రైతులు మాట్లాడుతున్నారు, జిల్లాల్లో కొరత ఉందని ycsrp నాయకులు మాట్లాడుతున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ నేతలు మాత్రం సమృద్ధిగా లభ్యత ఉంది, యూరియా కావచ్చు, ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ycsrp కావాలని రాజకీయం చేస్తోంది రాష్ట్రంలో రైతుల విషయంలో, ముఖ్యంగా ఎరువుల విషయంలో. ycsrp తప్పుడు ప్రచారాన్ని కట్టడి చేయడానికే చట్టం తీసుకురావాలన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయం. సరే, ఈ రోజు చట్టం తీసుకొస్తారు, ycsrp కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయకుండా అడ్డుకోగలుగుతారు. కానీ ఇదే పరిస్థితి ఎప్పుడు ఉండదు, ఇదే అధికారం ఎప్పుడు ఉండదు, ఇదే కుర్చీ ఎప్పుడు ఉండదు. కుర్చీ మారుతుంది, ఆ ప్లేస్ లోకి వేరే వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు మన పరిస్థితి ఏంటన్న విషయాన్ని కూడా ఒకసారి ఆలోచించుకోవాలన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని ఇదే విధంగా కట్టడి చేసి ఉంటే, ఇదే విధంగా చట్టాలు తీసుకువచ్చింటే, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాను ఇదే విధంగా చట్టాల ద్వారా కట్టడి చేసింటే ఊరుకునేవారా? ప్రజాస్వామ్యానికి మాయన మచ్చ, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారు, ప్రశ్నించే గొంతులు నొక్కివేస్తున్నారు, రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కులను హరిస్తున్నారంటూ మాట్లాడేవారు కాదా? గతంలో మాట్లాడలేదా? ఇప్పుడు మాత్రమే చట్టాలు, తప్పుడు ప్రచారాలు గుర్తొస్తాయా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తప్పుడు ప్రచారాలు, చట్టాలు గుర్తుకు రావా? తెలుగుదేశం పార్టీ ఎందుకు భయపడుతోంది సోషల్ మీడియాను చూసి? నిజంగా తెలుగుదేశం పార్టీ తప్పుడు ప్రచారం చేస్తే అలాంటి వారిపైన చర్యలు తీసుకోవచ్చు. కానీ తామేది చేసినా దాన్ని ఒప్పనాలని, తాము ఏది చేసినా దానికి రైట్ అనాలని, తాము ఏది చేసినా దానికి ఒప్పుకోవాలని, అంగీకరించాలని, దానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదని అంటే మాత్రం అది ఖచ్చితంగా తప్పు అవుతుంది, బూమరాంగ్ అవుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో తప్పును ఎత్తి చూపినప్పుడు అది నిజంగా తప్పు అయితే సరిదిద్దుకోవాలి, లేదంటే ఇది తప్పు కాదు, ఇది వాస్తవం అని ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి. కానీ కట్టడి చేస్తాం, అరెస్ట్ చేస్తాం, చట్టాలు తీసుకొస్తామంటే అది తెలుగుదేశం పార్టీకి కూడా ప్లేటు తిరగబడినప్పుడు వర్తిస్తుంది, ఇబ్బందిగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇంకా తప్పులు చేయడానికి సిద్ధమవుతోందా? అందుకే ఈ విధంగా సోషల్ మీడియాను కంట్రోల్ చేయాలని ప్రయత్నిస్తోందా? మీడియాను మొత్తం తమకు అనుకూలంగా మార్చేసుకున్నారు. దశాబ్దాలుగా వ్యవహారం నడుస్తోంది. తాము చెప్పిందే ప్రజల్లోకి వెళ్ళాలి, తాము చెప్పిందే వాస్తవం, వేదం, తాము చెప్పిందే నిజం, తామే ప్రజాస్వామ్య పరిరక్షకులు, రాష్ట్ర అభివృద్ధి ప్రదాతలు అన్న విధంగా ప్రజల్లోకి నిరంతరం వార్తలను చెప్పిస్తూ ప్రజలను ఇన్నాళ్ళు మభ్యపెట్టినటువంటి తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా, సోషల్ మీడియా రాకతో వాస్తవం ఏంటి, అబద్ధం ఏంటి, అబద్ధ ప్రచారం ఏంటనే విషయాన్ని ప్రజలు గ్రహించగలుగుతున్నారు, తమకు తాము నిర్ణయం తీసుకోగలుగుతున్నారు, నిర్ధారించుకోగలుగుతున్నారు. ఇలాంటి సందర్భంలో ప్రజాస్వామ్యాన్ని ఎంతో ఎంతో బతికిస్తున్న సోషల్ మీడియా ఇప్పుడు దాన్ని కట్టడి చేయాలని చంద్రబాబు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం బూమరాంగ్గా మారుతుంది. ఖచ్చితంగా ఇబ్బందులు తప్పవు అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.